వ్యవసాయ శాఖ మరియు దాని అనుబంధ శాఖల ఆధ్వర్యంలో శుక్రవారం ఒంగోలు డిఆర్ఆర్ఎం హై స్కూల్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత పాల్గొన్నారు. కార్యక్రమంలో ట్రాక్టర్ల ర్యాలీని ప్రారంభించి మినీ స్టేడియం వరకు నిర్వహించారు. ఒంగోలు పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు రైతులు ఉపయోగించే పరికరాలపై జీఎస్టీ పన్నెండు శాతం నుండి ఐదు శాతంకి తగ్గడం ద్వారా రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని తెలిపారు. రెండు వేల పదహారులో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా జీఎస్టీ అమలు చేస్తున్నారని, రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యవసాయ పరికరాలపై పన్నును ఐదు శాతానికి తగ్గించడం ద్వారా పెద్ద ఆదా సాధ్యమవుతోందని తెలిపారు. జిల్లా collector P Rajababu super G S T super savings కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోందని, ఈ తగ్గింపు ద్వారా ప్రతి కుటుంబానికి నెలకు ఐదు వేల నుండి పన్నెండు వేల రూపాయల వరకు ఆదా సాధ్యమవుతోందని వివరించారు. ఒంగోలు శాసన సభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు సాగులో రైతులకు అవసరమైన పరికరాలు, డ్రిప్ స్ప్రింక్లర్లు, ట్రాక్టర్లు, డ్రోన్లు మరియు యాంత్రీకరణ పరికరాలు జీఎస్టీ తగ్గింపు ఎక్కువగా లబ్ధిస్తోందని చెప్పారు. నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత రైతులు బాగుండడం ద్వారా సమాజం బాగుపడుతోందని, జీఎస్టీ తగ్గింపును సద్వినియోగం చేసుకునేలా ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలని పేర్కొన్నారు. కార్యక్రమంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై ముద్రించిన వాల్ పోస్టర్స్ ను ఆవిష్కరించి ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు. కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, వ్యవసాయ శాఖ జేడీ శ్రీనివాసరావు, పశు సంవర్ధక శాఖ జేడీ వెంకటేశ్వరరావు, మత్స్యశాఖ జేడీ శ్రీనివాసరావు, జిల్లా ఉద్యాన శాఖ అధికారి Gopichand, A P micro irrigation project P D Srinivasarao, agro అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.